మీరు ఇటు ముందుకు.
బీసీ రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ పై బీజేపీ విమర్శలు విచిత్రంగా ఉన్నాయని ప్రభుత్వ ఆది శ్రీనివాస్ వ్యాఖ్యానించారు. బీసీ రిజర్వేషన్లను తగ్గించింది బీజేపీ విధానమే విషయం అందరికీ తెలిసిందేనని ఆయన గుర్తు చేశారు. దేశవ్యాప్తంగా బీసీలకు అత్యల్ప రాజకీయ ప్రాతినిధ్యం కలిగే పరిస్థితిని బీజేపీ సృష్టించిందని, ఇప్పుడు బీసీల కోసం పోరాడుతున్నట్లుగా నటించడం నాటకమని మండిపడ్డారు. తెలంగాణలో 42% రిజర్వేషన్ల కోసం పోరాటానికి అవసరమైతే కేంద్రాన్ని ప్రశ్నించాల్సినప్పుడు బీజేపీ మాత్రం మౌనం పాటిస్తుందని ఆది శ్రీనివాస్ అన్నారు.
అసెంబ్లీలో చట్టాలను కూడా రూపొందించబడి అంటే గవర్నర్ గారి దగ్గరకు పంపించినటువంటి అంశము, కేంద్ర ప్రభుత్వానికి పంపించిన అంశం ఈరోజు లక్ష్మణ్ గారు మీకు తెలియదని అడుగుతా ఉన్నా. చిత్తశుద్ధి లేదు భారతీయ జనతా పార్టీకి అంటున్నాం. ఇప్పటికైనా నిజంగా బీజేపీకి బీసీల పైన చిత్తశుద్ధి ఉంటే కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొని వచ్చి 40% రిజర్వేషన్ ఇవ్వాలని. బీసీ రిజర్వేషన్ విషయంలో బీజేపీ నాయకులు కూడా మాట్లాడము, పట్టపగలు బీసీల గొంతు కోసినటువంటి మీరా మాట్లాడదని చెప్పారు మాట సందర్భంగా లక్ష్మణ్ గారు కూడా మా రేవంత్ రెడ్డి గారి పైన మాట్లాడుతున్నారు. బీసీలకు సంబంధించినటువంటి అంశంలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తమ చిత్తశుద్ధి నిరూపించుకొని.